పురిటి నొప్పుల ఎతరా పూజించే దేవతరా, జన్మనిచ్చిన తల్లి జగతిలోన జాబిల్లి, నీ పాదాలకు సాష్టాంగ వందనం. ఏమిచ్చిన తీరనిదమ్మా నీ రుణం అమ్మా, నీ పాదాలకు సాష్టాంగ వందనం. ఓ ఏమిచ్చిన తీరనిదమ్మా నీ రుణం. వెచ్చని నీ కడుపుల మోసి వెలకట్టని ప్రేమను చూపి, బరువెక్కిన కడుపుతో అమ్మా ప్రతి అడుగు పదిలంగేసి, ప్రాణవాయు అందించంగా పసిగుండె స్పందించంగా, మనాలన పాలన చూసే కడుపులోన మనముండంగా ఎంత జాలి గుండె అమ్మా, ఎంత జాలి గుండె అందుకే జగతిలో ఉండే. నా కన్నీళ్లతో నీ కళ్ళు గడిగిన మోక్షము నాకుండే. పురిటి నొప్పుల ఎతరా పూజించే దేవతరా, జన్మనిచ్చిన తల్లి జగతిలోన జాబిల్లి, నీ పాదాలకు సాష్టాంగ వందనం. ఏమిచ్చిన తీరనిదమ్మా నీ రుణం అమ్మా, నీ పాదాలకు సాష్టాంగ వందనం. ఓ ఏమిచ్చిన తీరనిదమ్మా నీ రుణం అమ్మా, ఏమిచ్చిన తీరనిదమ్మా నీ రుణం.